పైన చూడగా సింహరూపం అది.
కింద చూస్తే దుష్మిందే.
అవునా? భక్తులు భయపడుతున్నారని కింద నరురూపం కూడా దాల్చానులే.
అవునా?
రెండవ అవతారంలో పుట్టిన వాడను. అట్లా నరుడు కాక అట్లా మృగము కాక రెండవ అవతారంలో జన్మించిన వాడను కాబట్టి ఆ రూపాకారం అటువంటిది.
నరుడు కాక ఈ రూపాకారం నీకు ఎందుకు వచ్చింది స్వామి?
అవునా?
నీ పేరు తెలుపు ముందు
అవునా? నా పేరు చెప్తా విను, తదుపరి అడుగు, అంతే కదా.
చెప్ప.
శ్రీ నరసింహుడల్ వినరా,
ఓహో,
శ్రీ నరసింహుడల్ వినరా, శీఘ్రమే దాసుల రోసినానా కానన మందు రాక్షసుల గ్రత్తల నుంచి ఈ నరకోటి సుతుల మెచ్చగా ఇంపుతోడతట దుర్జనానికి భానుదుక్తులను మెరియ భద్రగిరీశ్వరుడా, నారసింహుడ నా పేరు వినారా.
నుంచి
దొరక ఇందున అందున సందేహము లేకుండా నా పేరు నరసింహదేవుడు అంటున్నారా?
స్వామి, సందేహం లేకుండా చాలా సంతోషం స్వామి. అయినా నీవు ఈ రూపాకారంతో ఈ భూలోకంలో జన్మించావు కదా, ఏ కారణాలు జన్మించావు?
ఇంకా సందేహము? అవునులే.
ఎవరిని సంహరించడానికి, ఎవరిని రక్షించడానికి?
అంటే ఈ రూపాకరంతో భూలోకంలో ఎందుకు జన్మించావు అని సందేహం ఉందా?
అవును కదా.
ఆ సందేహము చక్కగా విన్నవిస్తా విను.
వినవించు.
నేను ఎక్కడ జన్మించండిది, నా తల్లి ఎవరు, నా తండ్రి ఎవరు, నేను ఎవరి కోసం భూలోకంలో జన్మించినది, ఏ రాక్షసును సంహరించడానికి జన్మించినది, చక్కగా విన్నవిస్తా వినాలా, అంతే కదా.
అవును, విన్నవించు మేడం.
నరమృగారో పోడ నరసింహుడనేను గరుడాయచలమందు గ్రతుల
గరుడాయ
కోటి సూర్యుల కాంతి మేటి కిరీటము
కిరీటము
కోసంభమునందు.
దొరక, నేను ఉగ్ర రూపముతో ఉక్కు స్తంభంలో జన్మించిన వాడా నేను.
స్వామి, ఆ ఉక్కు స్తంభం ఎక్కడుంది స్వామి?
ఉక్కు స్తంభం ఎక్కడున్నది తెలీదా?
ఎక్కడ తెలుస్తుంది నాకు?
దొరక, కర్నూలు జిల్లాలో ఉంది కదా, ఆళ్లగడ్డ దగ్గర.
కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ దగ్గర
కింద దిగుబోపురం ఉన్నది, పైన ఎగబోపురం ఉన్నది.
ఎగబోలం ఉన్నది.
ఎగబోపురములో ఉక్కు స్తంభంలో జన్మించిన వాడు నేను.
ఆ ఉక్కు స్తంభంలో జన్మించి ఎవరిని సంహరించావు?
అవును,
ఏ భక్తుని కాపాడావు?
అలాగనా? అది కూడా తెలుస్తా కదా. అవురా మిక్కేలేతే చూడ చక్కగా వినారు రే
స్వామి, విరోధమైనటువంటి
నా విరోధైనటువంటి హిరణ్యకశిపుని సంహరించడానికి ఆ ఉక్కు స్తంభంలో జన్మించ, నా విరోధైనటువంటి హిరణ్యకశిపుని సంహరించ, నా భక్తుడైనటువంటి ప్రహ్లాదుని కాపాడుకున్నా.
జన్మించావు. హలో, ఓహో,
ప్రహ్లాదుని కాపాడుకునడానికి ఈ రూపాకారం ఇలా వచ్చింది.
తదుపరి ఏం చేసావు స్వామి?
అవునా? అవురా చక్రం తాప
చక్రం
నా విరోధులందరినీ కూడా చక్రాయుధంతో తరణ త్రుంచుకుంటూ భక్తులందరినీ కాపాడుకొనుసు సుస్థిరముగా ఆ గరుడాద్రిపురంలో నివసిస్తున్నా కదా ఇప్పుడు.
త్రుంచుకుంటూ చాలా సంతోషం స్వామి. అయినా ఏ యుగంలో ఏ అవతారం ఎత్తావు, ఏ స్త్రీని కళాన్ని వాడావు, ఏ రాక్షస సంహరించి భక్తుని కాపాడావు స్వామి?
అవునా? అంటే దొరక, అది జరిగిపోయిన కాలం కదా.
జరిగిపోయిన కాలంలో ఏం చేసావో తెలుసుకోవాలనుంది.
ఓహో, అది ముందు కాలంలో ఎలా జన్మించి ఉన్నావో ఈ రూపాకారంతో ఇప్పుడు సింహావతారంలో ఉన్నావు కాబట్టి తదుపరి ఏ అవతారంలో ఎలా జన్మించినావు అని కూడా తెలుసుకోవాలనుందా?
అవును, అవును, అవును కదా స్వామి.
దొరక, అది కూడా చక్కగా విన్నవిస్తా విను.
విన్నవించు.
అవురా వినరో రేవో ద్వారా నీకు
ఆహా
నీకు
అవురా
చూడు, ఇప్పుడు ఈ సింహావతారంలో నా విరోధైనటువంటి హిరణ్యకశిపుని ఎలా సంహరించి వచ్చాను?
ఇప్పుడు సింహావతారంలో ఏ విధంగా
ఆయుధాన్ని చేయి ధరించకుండా,
ఆయుధాలు చేధరించకుండా, ఆయుధమే లేదా,
ఆయుధమే ధరించలే, నా చేతులే నా ఆయుధములు ఆ హిరణ్యకశిపుని ఒక్క నిమిషంలో సంహరించి వచ్చిన వాడిని కదా.
చాలా సంతోషం స్వామి, బాగా సంహరించాం.
అవును మరి రెండవ అవతారంలో ఎలా జన్మించాను తెలిసిన?
రెండవ అవతారం.
అవరా శ్రీరామచంద్రుడా
ఓహో ఆహా
నేను సీతను వెల్లడి
సీతాలో
నేను త్రేతాయుగంలో దశరథ మహారాజు కుమారుడై జన్మించా, శ్రీరామచంద్రుడై పుట్టే సీతను కళ్యాణమాడి రావణ కుంభకర్ణాదులందరినీ సంహరించి వచ్చాను.
త్రేతాయుగమున జన్మించావు, ఆడి శభాష్.
భూలోకంలో చాలా కష్టాలు పడిన అవతారం రామావతారము.
మూడో అవతారం స్వామి.
మూడో అవతారం అంటావా? అవురా వసుదేవాసుతుడను నైదే గొల్లా గొల్లా కోవారి జానే తులా కుడితే
ఆహా వసుదేవ
కంసునే పదిలో గనుడయ్యి వెలసితే దొరక ద్వాపరయుగంలో దేవకి వసుదేవ గర్భమున జన్మించ కృష్ణావతారము దాల్చ గోపికాశ్రీలతో చెలగాటమాడ మా మేనమామైన కంసాసురుడు సంహరించి 18 రోజుల మహాభారత యుద్ధాన్ని నడిపిన వాడిని నేను.
దోపరిగమున జన్మించావు, దాల్చి ఆడి నువ్వు.
అవును మడే.
అయినా ఇప్పుడు నీ నివాసస్థలం ఎక్కడ స్వామి?
ఓహో, ఇప్పుడు ఎక్కడ నివసిస్తున్నావని కూడా సందేహం ఉందా?
అవును స్వామి.
దొరక అవరా 14 లోకము ఏలితి నేను నేను
ఆహా, ఓహో,
అందున నిలిచితే
వినాలి
దొరక 14 లోకములంటే 14 లోకములు నేలుకుంటూ గరుడాద్రిపురంలో భక్తులందరినీ కాసుకొనుసు సుస్థిరముగా ఏ ఇబ్బందులు లేకుండా భార్యాభర్తలము సంతోషంగా జీవిస్తాం.
స్వామి. 14 లోకములు ఎదుర్కొంటూ కాసుకొనుసు ఏ ఇబ్బందులు లేకుండా,
ఇప్పుడు ఏ కొరతయో లేదు మాకు ఇప్పుడు.
ఎటువంటి ఇబ్బందులు లేవు.
ఆ గరుడాద్రిపురంలో భక్తులు మేము అంతే.
అవునా? అయినా ఇప్పుడు నిన్ను ఇక్కడ ఏమని కొలుస్తారు స్వామి?
అవులే. అంటే ఇక్కడ గరుడాద్రిపురంలో నివసిస్తున్నావు కదా, భక్తులందరూ కూడా నీ నామస్మరణ ఎలా చేస్తున్నారు అని సందేహం ఉందా?
అవును కదా స్వామి,
దొరక నా నామస్మరణ చేస్తూనే ఉన్నారు, చేయని వారు ఎవ్వరూ లేరు.
ఎవరు లేరు.
కాబట్టి ఏమని పలకరిస్తున్నారు, నిన్ను ఏమని ప్రేమతో బోధిస్తున్నారు అని కూడా సందేహం ఉందా?
చెప్పా.
అది కూడా చెప్తా కదా. ఆహా దేవా నరసింహ దేవా దేవా వినరోరి దొరక దేవా నరసింహ దేవా దేవా
వినరోరి ద్వారకా దేవా నరసింహ.
వినరోరి దొరక దేవా నరసింహ దేవా దేవా దేవదేవుడను పాలధికారుడ పరమ దయాల దొరక. అంతేకాదు ఇంకా ఏమంటున్నారు తెలిసిన?
ఏమంటారు?
తీనా
ఓహో, ఓరేవా
రాక్షస విను సంవాద వినరోరి దొరక దేవా నరసింహ దేవా దేవా
నరసింహ దేవా దేవా
దారుని బావిని చేరుట కొరకే
దేవా నరసింహ దేవా దేవా
దేవా నరసింహ దేవా దేవా నిన్ను దోరక దేవా నరసింహ దేవా దేవా.
దేవా నరసింహ దేవా దేవా.
కోరిక చూడు, ఏ ఇబ్బందులు లేకుండా భక్తులందరూ కూడా దేవా నరసింహ దేవా అని నమస్కారం చేస్తూనే ఉన్నారు, భక్తి శ్రద్ధలతో కొలుస్తూనే ఉన్నారు.
నరసింహదేవా అవునా?
ఏ ఇబ్బందులు లేవు, భక్తులకు కూడా ఇబ్బందులు లేవు.
కొలుస్తూనే ఉన్నారు, లేవు. అయినా ఇక్కడ పిల్లంపిన కారణమేం స్వామి?
అంటే నిన్ను ఇక్కడ రమ్మన్న కారణమా? నీవు నాకు నమ్మకమైన మంత్రివి కాబట్టి ఏదో ఒక మనసులో మాట ఉంటుంది.
కాబట్టి ఏం మాట స్వామి?
ఏం లేదు, నా మనసులో మనవి నా లక్ష్మికి తెలపాల.
మీ భార్యకు
నా భార్య లక్ష్మికి నా మనసులో మాట తెలవాలి కదా.
అవులే.
కాబట్టి నా లక్ష్మి నా దగ్గర లేదు ఇప్పుడు. చూడు, ఆ దూరాన కనపడుతున్న చూడు దేవాలయము,
పోలవానికి ఆ పక్క
పోలివారి కాపక్క దూరాన కనపడుతుందా?
దూరాన్ని స్వామి. దాడు గాలి గోపురం కాడ సిగ్నల్ గోపురం సిగ్నల్ లైట్ మలుగుతుంది చూడు.
సిగ్నల్ లైట్ మలుగుతుందా? సిగ్నల్ లైటే కనిపెట్టినావే అంటే భక్తిలో ఉన్న వారికి దేవాలయం కనపడుతున్నది.
భక్తిలో ఏమన్నా చెప్తావు స్వామి? భక్తిలో తలకాయ పెడితే మునిగిపోయినాక
అవునా? ఓహో, చాలా భక్తిలో ఉన్నావైతే. నమ్మకమైన మంత్రి కదా, భక్తిలోనే ఉంటావులే. ఆ దేవాలయంలో నా లక్ష్మి ఉన్నది కదా, అక్కడ భక్తులతో పూజలు అందుకుంటున్నది.
ఏం చేస్తుందమ్మా? ఓ అమ్మ పూజింపబడును.
నేను కూడా భూలోకంలో జన్మించాను కదా, నాతో మాదిరి కూడా లక్ష్మి భూలోకంలోనే జన్మించింది.
జన్మించింది కాబట్టి
కాబట్టి భక్తులు పూజలు ఇస్తూనే ఉన్నారు, పూజలు గైకుంటూనే ఉంది.
గైకుంటున్నాను
కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళి నా ఆజ్ఞానుసారముగా నేను పిలిచినట్లుగా దేవసభకు తొందరగా తోడుకుని వస్తే తదుపరి నీతో కూడా మాట్లాడతా.
వెళ్ళి ఆజ్ఞాసారముగా మంచిది స్వామి. ఓకే
నా లక్ష్మితో మాట్లాడిన తదుపరి నీతో మాట్లాడతా. తొందరగా ఆలస్యం లేకుండా మీరా.
పోయిస్తాబా.
మంచిది.
అవురా అమ్మ రావమ్మ ఆది లక్ష్మీ దేవమ్మ, అమ్మ రావమ్మ ఆది లక్ష్మీ దేవమ్మ,
అమ్మ
ఈ కొలువు కోటమునకు నీవు తరలి రావమ్మ, మన స్వామి వెలసేను నరసింహ స్వామమ్మ, నీవు త్వరగా రావమ్మ ఆది లక్ష్మీ దేవమ్మ.
అమ్మ వేట మార్గము పోవాలని పిలవానంపితావా? బావు పెద్దాయమా నిన్నేమ్మా లచ్చిందేయ్యా ఏం చేస్తానమ్మో? ఓ అమ్మ, ఈ టైంలో బాత్రూంలో స్నానమా? 2 గంటలు అవుతుంది. దేవతలు రేజ్ చేస్తారేమో పగులు తెచ్చా. ఇప్పుడు చేసేసినావా లేదమ్మా? బాత్రూంలోకి వెళ్ళినావా? ఏమన్నా ఎత్తరాలమ్మా? డబ్బులు ఇస్తా. అమ్మ బాత్రూంలో స్నానం చేస్తారు, పోయి గుడ్డలు ఇచ్చే వస్తా.
చాలా మంది ఉన్నారా?
లోపల అంతా
రాజులు వీరరాజులు అందరూ ఉన్నారు ఇక్కడ.
చెలికెత్తలు తొలికెత్తలు అంతా ఉండారా?
అందరూ ఉన్నారు.
అయితే నువ్వు తొందరగా రామ్మా, స్వామి పిలుస్తాడా. ఓ బట్టలు ఇప్పేసినావా? మళ్ళా మాట్లాడేసిపోయి మళ్ళీ కట్టుకుందిరా. రామో చెప్పిన కలగడమున స్వర్గీయ శ్రీ రెడ్డిశేఖర నాయుడు ఆత్మశాంతి కోరుకుంటూ మరి పేల వీరకార్జున, పేల సిద్ధేశ్వరి, మరి నందువర్ధన్, సోమశేఖర్ వారు కూడా పరలోకం చేరుకున్న మహానుభావుడు రెడ్డిశేఖర మరవలేక 116 బహుకరించారు. వారి కోరుకుటుంబానికి కూడా దేవదేవుడు చల్లకాపని కోరుతున్నాం.